Hi అండి అందరికీ. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా వచ్చేసింది కదా, ఈరోజు మొదటి రోజు కాబట్టి బాల త్రిపుర సుందరీదేవి అవతారం చాలా బాగా ఉన్నారు. మా ఏరియాలో చాలా బాగా డిజైన్ చేస్తారు, చాలా బాగా క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఎంత బాగా వైభవంగా డెకరేట్ చేశారంటే ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంది. 4-5 సంవత్సరాల నుంచి వీళ్ళు ఒక కమిటీ పెట్టుకొని చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఇక్కడ, చాలామంది జనాలు చాలామంది ఉంటారు. మేము కొంచెం ఎర్లీగా ఉండడం వల్ల ఇంకా తక్కువ మంది ఉన్నారు. ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో ఏ అవతారం అయితే అమ్మవారికి వేస్తారో ప్రతిరోజు నేను మీకు వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. బిజీగా ఉండి చూడని వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళని వాళ్ళు, వాళ్ళ కోసం. అండ్ ఇక్కడ డప్పులు మోగిస్తున్నారు చూసారా. వీళ్ళైతే ఈ ఏరియా దగ్గరలో ఎన్ని ఉంటాయో వాళ్ళ అన్ని సందులు సాంబ్రాణి పొగ వేసుకుని తిరుగుతూ ఉంటారు. కొంచెం ఒక 6, 7 ఆ టైంకి మొత్తం అంతా సాంబ్రాణి పొగ వేసుకుంటూ సందు సందు తిరుగుతూ ఉంటారనమాట. మీకు క్లారిటీగా కనపడకపోవచ్చు, లైటింగ్స్ ఎక్కువైపోవడం వల్ల సరిగ్గా కనపడలేదండి. ట్రై చేశాను చూపించడానికి. చూడండి, 30 మంది రాక్షసుల్ని సంహరించడానికి అవతరించిన అవతారమే బాల త్రిపురాదేవి సుందరి అవతారం. సో ఇదంతా లోపల డెకరేట్ చేసిందండి. ఇక్కడ లక్కీ డిప్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రైజ్ విన్నర్స్కి మంచి మంచి ప్రైజెస్ కూడా వస్తూ ఉంటాయి. And thank you for watching.